సాధారణంగా దేవాలయాల్లో ఉండే దేవతా విగ్రహాలు శిల్పులు చెక్కినవి కాగా అరుదుగా కొన్ని స్వయంగా వెలిసినవి ఉంటాయి. అలాంటి స్వయంభూ దేవాలయాల్లో తెలంగాణ గణపతిగా ప్రసిద్ధి చెందిన వరంగల్ జిల్లాలోని 29 దేవతామూర్తులతో ప్రత్యేక దంపత్ వాహన సమేత నవగ్రహ క్షేత్ర నిలయంగా భాసిల్లుతోన్న కాజీపేట స్వయంభూ శ్రీ swetharka ganapathi క్షేత్రం ఒకటి. స్వయంభూగా వెలిసి వేలాది మంది భక్తుల కోర్కెలను క్షిప్రప్రసాదిగా నెరవేరుస్తూ ఎంతో మంది భక్తుల ఇలవేల్పుగా ప్రసిద్ధి పొందుతున్న దేవాలయం శ్రీ swetharka మూల గణపతి. ఈ గుడిలోని విగ్రహాన్ని ఏ శిల్పీ చెక్కలేదు. తెల్ల జిల్లేడు మొదలుపై స్వయంగా వెలిసినప్పుడు దాన్ని ఇంకా పరమ పవిత్రంగా భావిస్తారు భక్తులు. విచిత్రం ఏంటంటే కొన్ని స్వయంభూ దేవాలయాల్లో ఈ శ్వేతార్క గణపతిలో అస్పష్టత ఉండదు. కాజీపేట గణపతి తల, కళ్ళు, తొండం ఒకటి పొడుగ్గా మరొకటి విరిగినట్టుగా ఉండే రెండు దంతాలు, ఆసన భంగిమ, పాదాలు, మూషిక వాహనం ఇలా ప్రతీదీ స్పష్టంగా విఘ్నేశ్వరుణ్ణి పోలి ఉంటుంది. శ్వేతం అనగా తెలుపు, ఆర్కము అనగా జిల్లేడు, మూలము అనగా వేరు. నారదాది పురాణ గ్రంథాలలో తెల్ల జిల్లేడు వృక్షం పరిపూర్ణంగా 100 ఏళ్లు పూర్తి చేసుకున్న తర్వాత ఆ వృక్షమూలంలో గణపతి ఆకృతి ఏర్పడుతుందని చెప్పబడింది. swetharka ganapathi గొప్పతనం, వైశిష్టం గణపతి ఉపనిషత్తుల్లో కూడా తెలియజేయబడింది. శ్వేతార్క లేదా తెల్ల జిల్లేడు వేళ్ల మీద గణపతి నివసిస్తాడు. ఈ వేళ్లు కొన్నిసార్లు ఆకృతిలో సైతం గణేశుణ్ణి పోలి ఉంటాయి. అందుకే చాలామంది తెల్ల జిల్లేడును పరమ పవిత్రంగా భావించి తులసి మొక్కలా ఇంట్లో నాటుతారు. శ్వేతార్క మొక్క గనక ఉంటే ధనధాన్యాలు పుష్కలంగా లభిస్తాయట. ఆలోచనల్లో పరిపక్వత వస్తుందని, ఎవరైనా హాని తలపెట్టినా అలాంటివి దుష్ప్రభావం చూపకుండా వారి ప్రయోగాలే నశిస్తాయని ప్రతీతి. కేవలం గరికతో మాత్రమే ప్రదక్షిణాలు చేస్తూ సంకల్ప సిద్ధిని పొందుతూ అనేక మంది భక్తులకు అభయమిస్తూ సకల కార్యసిద్ధి నొసిగే స్వామిగా వెలుగొందుతున్న ఈ శ్వేతార్క మూల గణపతి సర్వావయవ సంపూర్ణుడిగా ఎలాంటి చెక్కడాలు మలచడాలు లేకుండా స్పష్టంగా కళ్ళు, నుదురు, దంతాలు, జ్ఞానదంతం, కాళ్ళు, పాదాలు, చేతులు, తల్పం, సింహాసనం, మూషికం, మోదకాలతో ఆకృతిని పొంది దర్శనమిస్తున్నారు. ఇళ్లల్లో జిల్లేడు మొక్కలు ఉండకూడదు అనేది ఒక అపోహ మాత్రమే. నిజానికి శ్వేతార్కం లేదా తెల్ల జిల్లేడు మొక్క ఇంట్లో ఉంటే ఇక వారికి దారిద్ర్యం అంటే ఏమిటో తెలియదట. ఈ swetharka ganapathi తూర్పు ముఖంగా ఉండి ఈశాన్యం వైపుకు కైలాస స్థానాన్ని చూస్తున్నట్టుగా సమస్త వాస్తు దోష నివారకుడిగా ఉండటమే ఈ స్వామిలోని విశిష్టత. ఈ swetharka ganapathi దేవాలయాన్ని దర్శించుకున్న వారి కోరికలు తప్పక నెరవేరుతాయని ప్రశస్తి. చదువు, ఉద్యోగం, పెళ్లి, పిల్లలు, ఆరోగ్య సమస్యలు, కాపురంలో కలతలు ఇలా అనేక సమస్యలతో ఈ గుడికి వచ్చే భక్తులు తమకు వెంటనే సత్ఫలితాలు చేకూరినట్టు చెబుతారు. జాతక చక్రంలో సూర్యగ్రహ దోషాలున్నవారు, జాతక చక్రంలో సూర్యుడు నీచలో ఉన్నవారు, ఇంటికి నరదృష్టి ఉన్నవారు, వీధిపోటు ఉన్నవారు సర్వకార్యసిద్ధి కొరకు శ్వేతార్క గణపతిని ఇంట్లో ఉంచుకొని పూజిస్తే చాలా మంచిది.
కానీ ప్రతిష్ఠించుకునేందుకు సరైన ముహూర్తాన్ని నిర్ణయించుకోవాలి. పండితుల్ని, పురోహితుల్ని సంప్రదించి వారి సలహా మేరకు ముహూర్తం పెట్టించుకోవాలి. విదేశీయులు కూడా ఈ మూర్తిని దర్శించాలని వస్తుంటారు. ప్రతి నెల మొదటి మంగళవారము ప్రత్యేక గణపతి హోమం మరియు గరిక పూజలు నిర్వహిస్తున్నారు. ప్రతిరోజు ఉదయం 6:30 గంటలకు అభిషేకం, 8 గంటలకు మహానివేదన, రాత్రి 7 గంటలకు పూజలు జరుగుతున్నాయి. ఉత్తర దక్షిణ ప్రాంతాల్లో కనిపించేలా ఈ స్వామివారికి దేవాలయ నిర్మాణం చేసి 5 పీఠాధిపతుల సమక్షంలో 18.5 కిలోల వెండితో కవచాన్ని తయారు చేసి స్థిర ప్రతిష్ఠ నేర్పరచడం జరిగింది. మంగళవారం నాటి దర్శనం, ప్రదక్షిణలు చేయటం ఇక్కడ విశేషం. ఎప్పుడూ రద్దీగా ఉండే ఈ swetharka ganapathi దేవాలయం మంగళవారాల్లో మరీ కిక్కిరిసి ఉంటుంది. ప్రతి మంగళవారం గణపతి మూల మంత్రసహితంగా మోదకములతో గణపతి హోమం, రుద్రహవనమును విశేషించి జరుపుతారు. కాజీపేటలోని రైల్వే కాంప్లెక్స్లో swetharka ganapathi దేవాలయంతో పాటు సీతారామ లక్ష్మణ ఆంజనేయ ఆలయం, పద్మావతి వెంకటేశ్వరాలయం, అయ్యప్ప ఆలయం, సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం, సాయిబాబా గుడి కూడా ఉన్నాయి. ఈ కాంప్లెక్స్లో అడుగు పెట్టగానే మరో ప్రపంచంలోకి వెళ్ళినట్టు ఎంతో హాయిగా, ప్రశాంతంగా ఉంటుంది. విశిష్టత: ప్రతి మంగళవారం దర్శనం, ప్రదక్షిణలు చేయటం ఇక్కడ విశిష్టత. గణపతి తూర్పు ముఖంగా ఉండి ఈశాన్యం వైపు కైలాస స్థానాన్ని చూస్తున్నట్టు ఉండటం కూడా ఇక్కడ ఇంకో ప్రత్యేకత. చిత్రకృప. ఎలా వెళ్ళాలి? శ్రీ swetharka మూల గణపతి దేవాలయం హైదరాబాద్కు 120 కిలోమీటర్ల దూరంలో వరంగల్ జిల్లాలోని కాజీపేటలోని విష్ణుపురిలో ఉంది. హైదరాబాద్ టు విజయవాడ రైలు మార్గంలో కాజీపేట రైల్వే జంక్షన్ ఉంది. శ్రీ swetharka మూల గణపతి దేవాలయం వరంగల్లోని కాజీపేటలో గల విష్ణుపురిలో ఉంది. ఇందులో దేవుడు స్వయంభువుగా వెలిశాడు. భక్తుల కోర్కెలను తీర్చే దైవంగా, ఇంటి ఇలవెలుపుగా ఇక్కడి స్వామివారు ప్రసిద్ధి. ఇక్కడ స్వామివారు స్పష్టమైన ఆకృతిని పొంది దర్శనమిస్తుంటాడు.